Tulasi news కు స్వాగతం. ప్రజలు ప్రశాంతంగా జీవిస్తున్నారు అంటే పోలీసుల త్యాగాలే కారణం. ఎమ్మెల్యే ఇంటూరి వ్యాఖ్యలు. పోలీసు అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరం ప్రారంభం. అమరవీరుల చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు ఎమ్మెల్యే. విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీసుల త్యాగం చిరస్మరణీయం. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు వ్యాఖ్యలు. రక్తదానం చేసిన యువతను అభినందించిన ఎమ్మెల్యే. కందుకూరు పట్టణ పోలీస్ స్టేషన్లో పోలీసు అమరవీరుల వారోత్సవాల సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందుకూరు శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు హాజరయ్యారు. ముందుగా అమరవీరుల వారోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని కందుకూరు సబ్ డివిజనల్ అధికారి బాలసుబ్రహ్మణ్యం గారితో కలిసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే అమరవీరుల చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రజలు ప్రశాంతంగా జీవిస్తున్నారు అంటే అది పోలీసుల త్యాగాల వల్లే సాధ్యమవుతుందని, విధి నిర్వహణలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజల భద్రత కోసం కష్టపడే ప్రతి పోలీస్ సిబ్బంది సమాజానికి ఆదర్శమని కొనియాడారు. ప్రజల రక్షణ కోసం తమ ప్రాణాలను అర్పించిన పోలీసుల త్యాగం చిరస్మరణీయమని కొనియాడారు. అమరవీరుల కుటుంబాలకు ఎల్లప్పుడూ అండగా ఉండడం మనందరి బాధ్యత అని తెలిపారు. అమరవీరుల దినోత్సవం సందర్భంగా రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్న యువతను అభినందిస్తూ వారికి సర్టిఫికేట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో కందుకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ అన్వర్ బాషా, గుడ్లూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ మంగారావు, కందుకూరు పట్టణ మరియు రూరల్ వలేటివారిపాలెం, లింగసముద్రం, ఉలవపాడు, గుడ్లూరు ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.